Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అటువలే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ఈ రోజున దేవుని వాక్కులు విందాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనము. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము. ప్రియమైన వర్లరా, ప్రవక్త అయిన హబక్కూకు చేసిన చక్కటి ప్రార్థన. మరి దేవుణ్ణి ఏమని తను అడుగుచున్నాడు అంటే, దేవుని యొక్క మాట విని తను ఎంతగానో భయపడుతున్నాడు, అంటే జాగ్రత్త పడుతున్నాడండి. అలాగే సంవత్సరాలు జరుగుతున్నాయి. గడిచిన సంవత్సరాలన్నింటిలో కల్లా మరి వచ్చే సంవత్సరము ఆనందకరమైన సంవత్సరముగా, ఆశీర్వాదకరమైన సంవత్సరముగా ఉండాలని, మరి ప్రతి సంవత్సరము కూడా దేవుని యొక్క కార్యము నూతన పరచాలనే తను కోరుకుంటున్నాడు. కావున మనము కూడా 2025 నుండి 2026 సంవత్సరంలోనికి వచ్చాం. ఈ 2026 సంవత్సరంలో దేవుని కార్యము మన పట్ల నూతనపరచబడాలి. అంతేకాకుండా దేవుడు ఏ కార్యమైతే చేస్తున్నాడో ఆ కార్యము మనకి తెలియచేయబడాలి. ఇది ఎలా జరుగుతుంది అని ఆలోచన చేస్తే, చాలామంది పాతది కొత్తది వచ్చిన తర్వాత పాతది వదిలేస్తారు. అలాగే నూతనమైన సంవత్సరంలోనికి వచ్చిన వారందరూ కూడా ఒక నూతనమైన ఆలోచన, నూతనమైన ఉద్దేశాలు, నవీన స్వభావం కలిగి మరి దేవుని యందు ఒక నూతనమైన సృష్టిగా నిలబడుతూ ఉన్నప్పుడు ఆ నూతనమైన బుద్ధిని బట్టి, నూతనమైన హృదయాన్ని బట్టి, నూతనమైన కార్యాలను బట్టి దేవుడు కూడా ఏం చేయాలనుకుంటున్నాడో వాటిని కూడా తెలియపరుస్తాడు, బయలుపరుస్తాడు. లేకపోతే లేదు ప్రియమైన వర్లరా, నూతన సంవత్సరంలోనికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా నూతనముగానే ఉండాలి. నీ మాటలైనా, నీ క్రియలైనా, ఉద్దేశాలైనా, తలంపులైనా ప్రియమైన వర్లరా, అవేమీ లేకుండా నాకు నూతన సంవత్సరం వచ్చింది అని అనుకుంటాము కరెక్ట్ అనే విధానం అయితే కాదు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. దేవుని కార్యములు ఇంకా తెలుసుకోకపోతే ఎలాగండి? సంవత్సరాలు జరిగిపోతున్నాయి, తరిగిపోతున్నాయి, ఇంకా తెలియకపోతే ఎలాగూ? కావున ఈ 2026 సంవత్సరమైన దేవునిలో ఒక నూతనముగా జీవించాలి. నూతన స్వభావాన్ని కలిగి, నూతనమైన బుద్ధి కలిగి, చక్కగా పాత వాటికి పూర్తిగా ముగింపు పలుకుని నూతనమైన ఆలోచనతో, నూతనమైన ప్రణాళికతో ముందుకు కొనసాగండి. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.